ఎంతో నమ్మకమైన, నాణ్యమైన బంగారు ఆభరణాలను అందించే మకుట శ్రీ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను ప్రారంభించడం తనకెంతో ఆనందకరంగా ఉందని ప్రముఖ సినీ హీరోయిన్లు నిధి అగర్వాల్, ఈషా రెబ్బ ఆనందం వ్యక్తం చేశారు. మకుట శ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ లో రెండు గ్రాముల నెక్లెస్ దగ్గర నుండి రెండు వందల గ్రాముల హారం వరకు అన్ని రకాల ఆభరణాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. విజయవాడ గవర్నర్పేటలోని జైహింద్ కాంప్లెక్స్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన మకుట శ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ షోరూంను ప్రముఖ సినీ తారలు నిధి అగర్వాల్, ఈషా రెబ్బలు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా హీరోయిన్లు రిబ్బన్ కట్ చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సినీ తారలను చూసేందుకు పెద్ద సంఖ్యలో నగరివాసులు తరలి రావడంతో ఆ ప్రాంతమంతా సందడిగా మారింది. తమ చేతుల మీదుగా షోరూంను ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని, విజయవాడ అంటే తమకెంతో మక్కువ అని ఈ సందర్భంగా హీరోయిన్లు పేర్కొన్నారు. ప్రారంభోత్సవం అనంతరం షోరూంను సందర్శించిన తారలు ఆభరణాల తయారీ విధానాన్ని మరియు ధరలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం షోరూం నిర్వాహకులు వెంకటనాగ అరవింద్ మాట్లాడుతూ ఎవరూ ఇవ్వని విధంగా ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నట్లు తెలిపారు. తమ షోరూంలో రెండు గ్రాముల నెక్లెస్ దగ్గర నుండి రెండు వందల గ్రాముల హారం వరకు పచ్చి కుందన్, నక్షి, బాంబే యాంటిక్, హైదరాబాద్ యాంటిక్ వంటి ఏ టు జెడ్ ఫ్యాన్సీ డిజైన్లతో సహా అన్ని రకాల జ్యువెలరీ అందుబాటులో ఉన్నాయని నిర్వాహకులు తెలిపారు.
నమస్కారం. విజయవాడ వచ్చడానికి చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ఒక చాలా స్పెషల్ సిటీ విజయవాడ. ఇక్కడ చాలా షూటింగ్ చేశాను నేను. ఆ, నా కెరియర్లో ఒక వెరీ ఇంపార్టెంట్ మూవీ హరిహర వీరమల్లు కోసం. So very happy to be here, very happy to be at Makuta Jewels. ఇక్కడ జ్యువెలరీ చాలా బాగుంది, కలెక్షన్స్, ఆఫర్స్ అన్నీ చాలా బాగుంది. సౌత్ ఇండియన్ టెంపుల్ జ్యువెలరీ అంటే నా favourite kind of jewellery. So very happy to be here. And ఇప్పుడు రాజా సాబ్ వస్తుంది Jan ninth, so I hope you all are excited. నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్గా ఉంది.
నమస్కారం అండి. మకుట శ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇవాళ నూతనంగా ప్రారంభించడం జరిగిందండి. మా దగ్గర ఎన్నో రకాల న్యూ డిజైన్స్తో లాంచింగ్ చేయడం జరిగింది. మేము ఎవరు ఇవ్వని విధంగా ఆఫర్లు ఇవ్వడం జరుగుతుందండి. ఎక్కడా లేని విధంగా వన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్కే సూత్రం గొలుసులు, టూ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్కే plain jewellery, five point nine nine పర్సెంట్కే hundred percent jewellery my stone minus చేసి ఆభరణాలు ఇవ్వడం జరుగుతుందండి. ఎవరు ఇవ్వలేని విధంగా మేము plus five point nine nine విఏకే అమ్మడం జరుగుతుందండి. Thank you. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మేడం గారికి వెయ్యి వెయ్యి మంచి. మా దగ్గర అన్ని రకాల ఆల్ టూ గ్రామ్స్ నెక్లెస్ దగ్గర నుండి టూ హండ్రెడ్ గ్రామ్ హారం వరకు all all type of jewellery మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. పచ్చి, మా కుందన్, నషి, బెంగుళూరు, బాంబే యాంటిక్, హైదరాబాద్ యాంటిక్, ఆల్ డిజైన్స్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కాస్టింగ్ A to Z god and even fancy all designs available ఉన్నాయండి. Come to visit Makutasri Gold and Diamonds అండి. Thank you.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మకుటశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మన విజయవాడకు వచ్చినందుకు ఇంకా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు విజయవాడలో అమ్మవారి టెంపుల్ అంటే చాలా ఇష్టం. నేను చాలాసార్లు కూడా వచ్చాను. అండ్ ఈరోజు ఇనాగ్రేషన్కి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. తెలుగు అమ్మాయి అయ్యుండి ఇంకా చాలా ఆనందంగా ఉంది. మన తెలుగు వాళ్ళు ఒక you know gold and diamond shop open చేశారు. I wish them all the very best and thanks అండి నన్ను ఇన్వైట్ చేసినందుకు. అండ్ కంగ్రాచులేషన్స్ టు the, అంటే చాలా మంది ఓనర్స్ ఉన్నారు, సో అందరికీ కంగ్రాచులేషన్స్, thank you. And ఇంతమంది వచ్చినందుకు మీడియా వాళ్ళకు కూడా చాలా చాలా thanks. ఎంత కంట్రోల్ చేస్తున్న పోలీస్ వాళ్ళకి, అందరు వచ్చిన వాళ్ళకి కూడా చాలా thanks.